ప్రొద్దుటూరు పట్టణంలో బొల్లవరం చైతన్య స్కూల్ దగ్గర, అలాగే మైదుకూరు రోడ్లో ఉన్న హోండా షోరూమ్ దగ్గర, గాంధీ రోడ్లో మోర్ దగ్గర, త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ దగ్గర ఎక్కువగా వాటర్ ఫ్లోయింగ్ ఉంది. చాలామంది ప్రజలు, వాహనదారులు కింద పడి గాయాల పాలవుతా ఉన్నారు. అధికారులు పట్టించుకొని ఆ రోడ్డు మరమ్మతులు చేయడమా, లేకపోతే ఆ సైడ్ కాలువలు ఆ నీరంతా వచ్చి ప్రజలను ఇబ్బందికరంగా చాలా ఉంది. కాబట్టి చాలా మంది కింద పడి చాలా మంది గాయాల పాలవుతా ఉన్నారు. కాబట్టి ప్రభుత్వము స్పందించి వెంటనే ఆ కాలువలు తీసే విధంగా ప్రయత్నం చేయాలి. అలాగనే ఏదైతే రోడ్లు చాలా డ్యామేజ్ అయి ఉన్నాయి ఈ వర్షాల కారణంగా, ఆ ప్రజలని పట్టించుకునే నాదుడే పొద్దులు అయితే కరువైనారనిపించింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలు, ప్రభుత్వ అధికారులు స్పందించి ఆ రోడ్లను బాగు చేసే విధంగా చూడాలని, అలాగే కొరపారు రోడ్డు ఈ విధంగా ఇక్కడ సెయింట్ జోసెఫ్ స్కూల్ సైడు చాలా దరిద్రంగా, చాలా బాధాకరమైన విషయం. అసలు రోడ్డు అయితే చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఎంతమంది వాహనదారులు కింద పడతా ఉన్నారు. కాబట్టి వెనుకబడితే ప్రభుత్వం వెంటనే స్పందించి ఆ ఆ రోడ్లు బాగు చేసి ప్రజలకు అందుబాటులో ఉండాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. డేవిడ్ రాజు, వ్యవసాయకార్మిక సంఘం, ప్రొద్దుటూరు.